జర్నలిజం కోర్సును అభ్యసిస్తూ మరి భారత వికలాంగు లక్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ సమాజాన్ని జరుపుతున్నటువంటి అన్యాయాల మీద మరి పోరాటం చేయాలని చెప్పేసి వారు ముందుకు వచ్చినటువంటి సందర్భంలో వారిని రాష్ట్ర నాయకత్వం భారత వికలాంగి రాష్ట్ర కమిటీ ఏకగ్రీవంగా వారిని రాష్ట్ర యువజ విభాగం అధ్యక్షుడు ఈ రోజు నియామకం చేయడం ఈ సందర్భంగా నియామకం చేసిన సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుని వారికి ఈ రోజు నియామక పత్రాన్ని అందజేసి వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నానా కూడా వికలాంగల సమాజం మీద దాడులు దొరికిపోతున్నాయి వికలాంగులను కేవలం ఓటు రాజకీయాలకి రాజకీయ పార్టీలు వాడుకుంటూ వికలాంగ సమాజాన్ని విస్మరిస్తున్నటువంటి సమాజంలో సమయంలో వికలాంగ హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారుల భాగ్య సమయం కోసం వికలాంగుల సమాజం అంతా కూడా సంఘటితంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే పోరాటం చేసినామో సకల జరిగిన సమయం మాదిరిగానే వికలాంగల సమాజం కూడా ఏక మీదకి వచ్చి హక్కుల సాధన కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారుల వాటా కోసం సంఘటితంగా పోరాటం చేయాలని చెప్పేసి మరి భారత వికలాంగుల హక్కుల ప్రొడక్షన్ సమితి దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేసుకుంటూ వస్తున్నటువంటి శుభ సందర్భంలో ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థి నాయకుడుగా మరి రాష్ట్రంలో వికలాంగుల సమస్యల మీద నీరు సైతం పోరాటం చేస్తని ముందుకొచ్చిన చంద్రశేఖర్ యాదవ్ గారికి రాష్ట్ర కమిటీ అంతా కూడా యువత విభాగం అధ్యక్షుడు వారికి బాధ్యతలు అప్పగించడం జరిగింది మరి వారి మీద పెట్టినటువంటి బాధ్యతలను తూచా తప్పకుండా నిర్వహించి ఈ రాష్ట్రంలో నాకు ఎదురేయలేదని చెప్పేసి వికలాంగల సమాజాన్ని ఎన్నికల ముందు అనేకమైనటువంటి ఆధార్ హామీలు ఇచ్చి సమాజం ఓట్ల కొల్లగొట్టి వికలాంగుల పింఛన్ మేము గెలిచిన అదే రోజుల్లో అంటే గెలిచి ఎప్పుడైనా గెలుస్తాం అదే నెల నుంచి ఆరు రూపాయలు చేస్తామని చెప్పేసి అదే విధంగా వికలాంగుల అట్రాక్షన్ చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి అదే విధంగా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా గుర్తిస్తామని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి ఇప్పటివరకు కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి కూడా నెరవేర్చకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల ప్రొటెక్షన్ సమితి ఆధ్వర్యంలో అతి త్వరలోనే హైదరాబాద్ కేంద్రంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం ఈ నిరసన కార్యక్రమాలను అన్నింటినీ కూడా దిగ్విజయవంతం చేయడంలో యువజన విభాగం అధ్యక్షునిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలను కూడా సమాయత్తం చేసి ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి వికలాంగుల యువనాయకత్వాన్ని ప్రోత్సహించి ఆ హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారంలో ఓటా కోసం చంద్రశేఖర్ యాదవ్ గారు మరి కృత నిశ్చయంతో పోరాటం చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ వారికి బాధ్యతలు అప్పగించడం జరిగింది మరి రాష్ట్ర యువత విభాగం అధ్యక్షుని ఎందుకన్నటువంటి చంద్రశేఖర్ యాదవ్ గారిని కూడా ఒక నిమిషం